హాయ్ అందరికీ నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు నేను నా రాజాకి, అదే Duvvada Srinivas గారికి ఇష్టమైన సాంబార్ రెసిపీ మీకు చేసి చూపిస్తాను నా స్టైల్లో, ఓకేనా? శ్రీనివాస్ గారికి నేను చేసిన సాంబార్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ నేను చేసిన వంటలన్నీ ఇష్టమే, నేను వంటలు బాగానే చేస్తాను. ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకుందాం. కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా పర్వాలేదు సాంబార్కి, ఓకేనా? ఇప్పుడు ములక్కాయలు కట్ చేసుకుందాం. ఏంటి ఇంత పెద్ద కళాయి అనుకుంటారా? మా ఇంట్లో చాలా మంది ఉంటారు భోజనానికి, సో అందుకే పెద్ద కళాయి. Sir, sir gun man, staff, drivers అందరూ ఉంటారు, ఇక్కడ లంచ్ చేస్తారు కాబట్టి సో అందరికీ ఇక్కడే వంట చేయాలి కాబట్టి పెద్దది పెట్టుకున్నాను, ఓకేనా? స్టవ్ మీద కళాయి పెట్టుకున్నా, వేడైంది కదా. కొంచెం ఇందులో సార్కి ఆలివ్ ఆయిల్ అంటే ఇష్టం, ఆలివ్ ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకోండి, ఓకేనా? అక్క శ్రీనివాస్ గారికి ఏ వంటలు ఇష్టం మీరు చేసేవి అని అందరూ అడుగుతున్నారు. ఆ శ్రీనివాస్ గారికి సాంబార్, పొటాటో ఫ్రై చాలా ఇష్టం, ఆ రెండు కాంబినేషన్ చాలా ఇష్టం. ఆ తర్వాత నాన్ వెజ్ లో నాటుకోడి ఇగురు చాలా ఇష్టం, అది కూడా మీకు ఒక రోజు నేను చేసి చూపిస్తాను. యాక్చువల్గా నేను నాటుకోడి ఇగురు చాలా బాగా చేస్తాను, మీకు కూడా ఆ రెసిపీ చేసి చూపిస్తాను. అండ్ చికెన్ దమ్ బిర్యానీ కూడా ఇష్టమే అతనికి, అది కూడా తింటారు. స్వీట్స్ అంటే రవ్వ లడ్డు చాలా ఇష్టం అతనికి, రవ్వ లడ్డు ఇంకా ఆ కీర్, సేమియా పాయసం కూడా తింటారు. ఫుడ్ కొంచెం లిమిట్ గా తింటారు, ఎక్కువ ఫుడ్ ఏమి తీసుకోరు తను, చాలా లిమిట్ గా తింటారు కాబట్టి అలాగా ఇంకా స్టిల్ యంగ్ గా మెయింటైన్ డైట్. చాలా మంది అడుగుతున్నారు అతని డైట్ ఏంటి అని. ఆ మార్నింగ్ లేస్ లేచిన వెంటనే తను వాకింగ్ ఒక ఫార్టీ మినిట్స్ వరకు వాకింగ్ చేస్తారు. వాకింగ్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ జిమ్ చేస్తారు. జిమ్ చేశాక first morning morning green tea తీసుకుంటారు తను, గ్రీన్ టీ విత్ హనీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు. డైలీ అంటే వెరైటీస్ వెరైటీస్ మార్చుతుంటారు. ఒక రోజు రైజిన్స్, బాదాం, కిస్మిస్ తీసుకుంటే ఇంకో రోజు వాల్నట్స్, అంజీర్, ఆ ప్లమ్స్ అలా తీసుకుంటారు. డైలీ మార్చి మార్చి తీసుకుంటారు అనమాట. రొటీన్ గా ఒకటే డైట్ ఫాలో అవ్వరు. బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటారు డైలీ ఒక three boiled eggs, only white, మళ్ళీ ఎల్లో కూడా తినరు. తర్వాత ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అంటే వీక్ లో సాటర్డే ఎగ్ తిన్నారు కాబట్టి సాటర్డే మండే అలాగా బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ లో అతనికి ఉప్మా చాలా ఇష్టం, ఉప్మా, ఇడ్లీ, వడ అన్ని తింటారు, ఉప్మా కొంచెం ఇష్టం. తర్వాత ఇంకా లంచ్, డైరెక్ట్ గా లంచ్. లంచ్ లో తనకి daily two varieties of curries ఉండాలి, వెజ్ కర్రీస్ అండ్ పప్పు ఆర్ సాంబార్, రైస్. నైట్ కూడా అందరూ టిఫిన్ తీసుకుంటారు, కానీ శ్రీనివాస్ గారు మాత్రం ఎప్పుడు నైట్ కూడా రైసే తీసుకుంటారు. నైట్ కూడా కర్రీస్, రైస్, ఇంకా రసం, పప్పు అలా. సో అతనికి అవి ఇష్టం. రండి, ఆయిల్ వేడైపోతుంది. ఇప్పుడు పోపు వేసుకుందాం, కొంచెం మెంతులు వేసుకుందాం. మెంతులు వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఆవాలు వేసుకుందాం, శనగపప్పు. ఈ గ్యాప్ లో శ్రీనివాస్ గారికి ఇష్టమైన ఒక మంచి పాట మీకోసం పాడతాం. తమ్ముడు ఏం పాట? ఆ అందరూ శ్రీనివాస్ గారికి ఇష్టమైన పాట పాడమని అడుగుతున్నారు. శ్రీనివాస్ గారికి యాక్చువల్ గా క్లాసికల్ సాంగ్స్ అంటే చాలా ఇష్టం. ఒక మా శ్రీనివాస్ గారికి ఇష్టమైన చిన్న సాంగ్, ఓకేనా? తనకి అన్ని classical or semi classical songs అన్ని ఇష్టం. ఆ పాట, చిన్న పాట మీకోసం హమ్ చేస్తున్నా, ఓకే? లాలీ లాలీ అనురాగం సాగుతుంటే ఎవరు నిదురపోరే, చిన్న మోదా మరి చిన్ని ప్రాయం. ఓకేనా? చిన్న పాట మీకోసం హమ్ చేస్తా. మగ్గేలోపు ఆ ఒక బౌల్ తీసుకుని అందులో చింతపండు నానపెట్టుకోండి. ఎవరికి ఎంత పులుపు క్వాంటిటీ కావాలో చూసుకొని నానపెట్టుకోండి. యాక్చువల్గా శ్రీనివాస్ గారికి అయితే కొంచెం సాంబార్ పుల్లగా ఉండాలి, సో అందుకనే నేను కొంచెం చింతపండు క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాను అనమాట. కందిపప్పుని ప్రెషర్ కుక్కర్ లో ఆ ఉడకపెట్టుకోండి. మీకు తెలుసు కదా అందరికి కందిపప్పు ఉడకపెట్టుకోవడం, సో అలా పెట్టుకోండి. ఆ చింతపండుని ఒక బౌల్లో ముందుగానే నానపెట్టుకుందాం. చింతపండు అవి అవి ఫ్రై అవుతాయి కదా, ఆ ముక్కలన్నీ ఫ్రై అయ్యాక ఈ చింతపండు గుజ్జుని ముక్కల్లో వేసేద్దాం. కాసేపు ఈ చింతపండు గుజ్జులో కూడా ఆ ముక్కలు ఫ్రై అవుతాయి. చూడండి ముక్కలు బాగా మగ్గాయి కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు రసం వేసుకుందాం, ఓకేనా? అయితే ఈ ముక్కలన్నీ బాగా ఉడకాలన్నమాట. మళ్ళీ దీని మీద లిడ్ పెట్టుకుందాం. కాసేపు బాయిల్ అవుతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూద్దాం ఇప్పుడు ముక్కలన్నీ బాగా మగ్గాయి కదా, దీంట్లోనే కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేద్దాం. దీంట్లోనే ముక్కల్లోనే కొంచెం సాంబార్ పౌడర్ వేద్దాం. బాగా కలిపేసుకున్నాక మనం ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఉడకపెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, దాన్ని ఇప్పుడు దీంట్లో వేద్దాం. ఇప్పుడు చూడండి కందిపప్పుని దీంట్లో దీంట్లో వేద్దాం. దీంట్లో యాక్చువల్గా సాంబారు అందరికీ కొంచెం పలచగా ఉంటే ఇష్టం కదా, కానీ శ్రీనివాస్ గారికి మాత్రం అలా చిక్కగా ఉండాలన్నమాట.
ఇప్పుడు యాక్చువల్గా కొంతమంది టమాటా ముందు వేస్తారు కదా, నేను యాక్చువల్గా లాస్ట్లో వేస్తాను అనమాట. ఒక టమాటా కట్ చేసుకొని ఇప్పుడు ఒక ఫోర్ స్లైసెస్, ఒక రెండు టమాటాలు కట్ చేసుకోండి, ఒక ఎయిట్ స్లైసెస్ ఇప్పుడు దీంట్లో వేయండి. దీంట్లో వేసి ఇది బాగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం బాయిల్ అవ్వనివ్వండి. ఇది కొంచెం ఒక ten to fifteen minutes boil అవ్వాలి. ఇప్పుడు ఇది కొంచెం బాయిల్ అయింది కదా, ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. సాంబార్ రెడీ. ఉప్పు కారం చూసుకోండి, సరిపోయిన వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి.